ఆయన ఎర్ర బుక్ అన్నారు, ఈయన బ్లూ యాప్ అంటున్నారు. నారా Lokesh గారు రెడ్ బుక్ పేరుతో మొత్తానికి వైసీపీని, వైసీపీ నాయకులను అయితే భయపెట్టారు. భయం అయితే కనిపించింది ఆయన చెప్పిన మాటే. నిజంగా తప్పు చేసిన వాళ్ళు భయపడ్డారా, లేదా తప్పు చేయకపోతే ఏదో కేసులు మా మీద పెట్టి ఇరికిస్తారని భయపడ్డారా అనేది ఆ భయం అయితే కనిపించింది అనేది టీడీపీ అయితే గమనించింది. ఇప్పుడు బ్లూ యాప్, ఇది అంటే యాప్ ఏదైనా వీళ్ళ పార్టీ రంగు బ్లూ కాబట్టి బ్లూ యాప్ అనే అంటారు. ఈ యాప్ని చూసి ఇప్పుడు ఎంతవరకు టీడీపీ భయపడుతుంది అనేది ఇక్కడ కీలకం. అధికారంలో ఉన్నారు కాబట్టి రేపొద్దున మేమే అధికారంలోకి వస్తామని నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరూ భయపడరు. లేదు ఏమో ఇప్పుడున్న పరిస్థితులను బట్టి అధికారంలోకి వస్తామో రామో, ఇప్పుడు అనవసరంగా వైసీపీ మీద వైసీపీ నాయకుల మీద విరుచుకు పడితే రేపొద్దున ఇబ్బంది పడాల్సి వస్తుందేమో అనే డౌట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక అడుగు వెనక్కి అయితే వేస్తారు. ఎందుకంటే ఈ యాప్ని అంత పగడ్బందీగా చేస్తున్నా అని చెప్పారు జగన్మోహన్ రెడ్డి. వైసీపీ డిజిటల్ లైబ్రరీకి అనుసంధానం చేసి మొత్తం ఈ ఫిర్యాదులన్నీ అంటే ఒక డేటా రెడీ చేస్తారు. అంటే అధికారంలో రాగానే ఎంతమందిని మీద కేసులు పెట్టాలి, ఎంతమంది మీద ప్రతీకార చర్యలు తీర్చుకోవాలి అనేది ఒక రకంగా ప్రతీకారమే ఇది. దీనికి ఈ బ్లూ యాప్ ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది. రెడ్ బుక్ ఇప్పుడు 5 ఏళ్ల పాటు అయితే వాళ్ళని భయపడుతుంది అనేది, రేపొద్దున అధికారంలోకి వస్తే బ్లూ యాప్ అనేది అది రంగంలో దిగుతుంది. లేదు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోతే ఇంక మళ్ళీ ఆ యాప్ సంగతే ఉండదు. ఇంకా ఆ స్టోరేజ్ చేసుకున్నదంతా ఎందుకు ఉపయోగపడదు. ఎందుకంటే రేపు ఇప్పుడు 5 ఏళ్ళు, ఇంకొక 5 ఏళ్ళు కనుక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాకపోతే ఖచ్చితంగా భవిష్యత్తులో వైసీపీ పరిస్థితి ఏంటి అనేది అప్పుడు ఒక అగమ్యగోచర పరిస్థితికి అయితే వెళ్తే ఇంకా ఈ యాప్ గొడవే ఉండదు. కాకపోతే మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం నాకు బలమైన నమ్మకంతో ఉంది వైసీపీ. అదే నేపథ్యంలో ఎప్పటికీ వైసీపీ ఇంకా అధికారంలోకి రాదు, మేము కూటమి బలంగా ఉంటే అనే నమ్మకంతో టీడీపీ Janasena లు కూడా ఉన్నాయి. మరి ఏం జరుగుద్ది అనేది చూడాలి.